అందరికీ నమస్కారం. సూర్యఘర్ చాలా ప్రయోజనకరమైన ఒక ప్రాజెక్టు, ఒక నేషనల్ అజెండా. అది ఎంత యూస్ఫుల్ అంటే, ఇప్పుడు దాకా మనము జనరేటింగ్ స్టేషన్ నుంచి, అంటే ఉత్పత్తి అవుతున్న స్థలం ఎంతో దూరంలో ఉంటుంది. అక్కడి నుంచి మనకు ఎనర్జీ లైన్స్ ద్వారా ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ ఇంటికి వస్తుంది. ఇది వచ్చి మన గవర్నమెంట్ ఇంటి దగ్గరే మనకు ఉత్పత్తి అవుతుంది. సోలార్ సెల్స్ పెట్టి ఇంటి పైన మనకు ఈ ఎండ వల్ల వచ్చే వేడితో సోలార్ సెల్స్ నుంచి ఎనర్జీ ఉత్పత్తి అయ్యి మనకి ఇంటికి సప్లై అందజేస్తుంది. అది మన కరెంటు, ఇంటికి కరెంటు వాడుతుంటాము, అదనపుగా ఇది వస్తుంటుంది. వీటి రెండులో డిఫరెన్స్ ఎంతో అది ఒకవేళ మనం అదనపు మనం ఎక్కువగా కరెంటు వాడితే దానికి బిల్లు వస్తుంది. ఒకవేళ మనకు జనరేట్ చేసిన సోలార్ ఎనర్జీ ఎక్కువ ఉంటే మనకే రివర్స్ రిటర్న్ డబ్బులు వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మనము ఒకవేళ 120 టు 150 యూనిట్లు వాడుతున్నామంటే, ప్రస్తుతం వాడకం అంత ఉంటే మనం 1 కిలోవాట్ సోలార్ యూనిట్ పెట్టుకోవచ్చు. దానికి గాను 80,000 అమౌంట్, దాని ఛార్జ్ 80,000 రూపీస్ ఖర్చు అవుతుంది దాని ఇన్స్టలేషన్కి. సబ్సిడీ దానికి 30,000 వస్తుంది. అలాగే 2 కిలోవాట్స్ అంటే 240 units, 240 to 300 units మనం వాడకం ఉంటే 2 కిలోవాట్స్ పెట్టుకోవచ్చు. 360 to 450 units ఉంటే దానికి 3 కిలోవాట్స్ పెట్టుకోవచ్చు. ఇలా సబ్సిడీ అక్కడ 78,000 వస్తుంది, సీల్ అయిపోతుంది. 3 కిలోవాట్స్ పెట్టుకోవాలంటే 2,10,000 అవుతుంది ఇన్స్టలేషన్ కాస్ట్. ఇది ఆన్లైన్లో మనము ప్రజలు అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో అప్లై చేసుకుంటే అక్కడే మనం ఏ వెండర్కి ఇవ్వాలో అది కూడా మనం సెలెక్ట్ చేసుకొని ఆ వెండర్ వచ్చి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆ వెండర్ వచ్చి మనల్ని అప్రోచ్ అవుతాడు. డిపార్ట్మెంట్ మా సిబ్బంది కూడా ఫుల్గా సపోర్ట్ చేస్తారు. మీకు ఇన్స్టలేషన్ అయ్యాక మీ సబ్సిడీ మీ అకౌంట్, మీ బ్యాంక్ అకౌంట్లోనే మీకు రిటర్న్ వస్తుంది. దీనివల్ల చాలా యూస్ఫుల్. ఇది కుప్పంలో చాలా సక్సెస్ఫుల్ అయ్యింది. తద్వారా మా అక్కడ కుప్పంలో మా ఆఫీసర్స్కి అవార్డు కూడా, సోచ్ అవార్డు కూడా వచ్చింది. సో అలాగే మనం అందరూ చేయగలిగితే ఇక్కడ, సో మన ఎలక్ట్రిసిటీ జనరేషన్ని ఇప్పుడు డిమాండ్ ఎక్కువ పెరుగుతూనే పోతుంది, పాపులేషన్ పెరుగుతుంది, డిమాండ్ పెరుగుతూనే ఉంది. దాని తగ్గట్టు మనం అందుకోలేకపోతున్నాం. ఎండాకాలంలో అక్కడక్కడ ఇప్పుడు మనం ఫుల్గా సప్లై ఇవ్వగలగాలంటే ఇలాంటి ప్రాజెక్టు మనకు బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అందుకనే దయచేసి అందరూ సూర్యఘర్ అన్నది ఏంటి ఫస్ట్ స్టడీ చేయండి. దాంట్లో ఏం అపాయం లేదు, దాంట్లో ఏమి మీకు నష్టం ఉండదు, బాగా మీకు అది లాభకరమే. ఈ సూర్యఘర్, ఈ పిఎం కుసుమ్ ఇవన్నీ ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారి ప్రోద్బలంలో మన కూటమి ప్రభుత్వం వాళ్ళందరూ కలిసి దీన్ని బాగానే ఎంకరేజ్ చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీస్కి కూడా సబ్సిడీ టోటలీ ఫ్రీ అన్నట్టు ప్రకటించారు. ఇంకా బీసీసీకి కూడా ఒక 20,000 దాకా రిబేట్ ఉంది ఇందులో. మెయిన్గా ఇది మన బీసీలకి ఈ ఉన్న ఎగ్జిస్టింగ్ సబ్సిడీ కన్నా అదనపుగా ఇంకొక 20,000 రిబేట్ ఉంది.
ఇది మెయిన్గా మనకు పొల్యూషన్, మనకి ఈ జనాభాకి తగ్గట్టు మనం డిమాండ్ మీట్ అవ్వాలంటే ఎక్కువ జనరేషన్, థర్మల్ జనరేషనే మనకి ఎక్కువ మనకి స్టేట్లో. సో ఈ పొల్యూషన్ ఇవన్నీ ఎక్కువ కాకుండా ఈ సోలార్ వచ్చి చాలా గ్రీన్ ఎనర్జీ, ఇది ప్యూర్ ఎనర్జీ. అందుకనే ఈ సోలార్ అయినా ఈ వేవ్ ఎనర్జీ ఇలా కొన్ని ఉన్నాయి, జియో ఎనర్జీస్, ఇవన్నీ చాలా యూస్ఫుల్. అందుకని అందరూ దయచేసి సూర్యఘర్ ఎంకరేజ్ చేయాలి దీన్ని. అందరూ దీని గురించి బాగా అవేర్నెస్ తెలుసుకొని తర్వాత మీరు అందరూ కూడా మీ ఇండ్లకి సోలార్ పెట్టించుకోవాలని కోరుకుంటున్నాను. మెయిన్ ఉపయోగం ఏమంటే, మనకు మనం వాడినంత వరకే మనకు బిల్లు వస్తుంది. మనం ఒకవేళ బ్యాంక్ లోన్ తీసుకున్నా మనము వాడే విద్యుత్తుకి ఫర్ ఎగ్జాంపుల్ మనం 100 యూనిట్లు వాడితే మన ఉత్పత్తి ఒక 60 యూనిట్లు ఉంటే మనం 40 యూనిట్లకే బిల్ కట్టాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి ఉత్పత్తి ఎక్కువ ఉండి మన వాడకం తక్కువ ఉంటే అదనపుగా ఎక్స్ట్రా వచ్చిన మనకి ఎండ వల్ల వచ్చిన ఎక్స్ట్రా యూనిట్స్కి మన డిపార్ట్మెంటే మీకు చెల్లిస్తుంది.